ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డికి ఎదురుదెబ్బ తగిలింది. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం తూర్పు బోయలమడుగు గ్రామంలో బుధవారం ఆయన పర్యటించారు. ఈ క్రమంలో ఆ గ్రామ ఎస్సీ కాలనీకి మేకపాటి రాజగోపాల్ రెడ్డి వెళ్లగానే మాదిగ కాలనీకి చెందిన దళితులంతా ఆయన్ను చుట్టుముట్టారు. ఈ సందర్భంగా దళితులు మాట్లాడుతూ భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుండి కాంగ్రెస్ పార్టీకి ఊడిగం చేశామని, అలాగే జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ స్థాపించినప్పటి నుండి ఆ పార్టీకి కంచుకోటగా ఉన్నామని తెలిపారు. అలాంటిది తమకు రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో ముప్పై తొమ్మిది మందికి ఒక్క ఎకరం చొప్పున భూపంపిణీ జరిగితే నేటికి భూమికి హద్దులు చూపకుండా వైసీపీ అగ్రకుల నాయకులు అడ్డు తగులుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ కాలనీలో సీసీ రోడ్లు, సైడు కాలువలు నిర్మించాలని డిమాండ్ చేశారు. జగనన్న కాలనీ ఇచ్చారు గాని తమ పేరు నమోదు కాలేదని అధికారులు చెబుతున్నట్టు అధికారులు చెబుతున్నట్టు వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో వారి సమస్యలకు స్పందించిన మేకపాటి మూడు రోజుల్లో సీసీ రోడ్లు ప్రారంభిస్తామని, తహసీల్దార్కు భూ సమస్య పరిష్కారం చూపాలని ఆదేశించినట్లు తెలిపారు.
అయ్యా, నీ గవర్నమెంట్లో నీ ఇంటికి పదివేల రూపాయలు కానీ కడితే నీ ఇల్లు ఉంటుంది, నీ పట్టా వస్తుంది, నువ్వు నమ్మకంగా ఉండొచ్చు అన్నది. నే- నేనేమనుకున్నానంటే గవర్నమెంట్ చెప్పింది తప్పకూడదని సొమ్ము కుదవబెట్టి డబ్బులు తెచ్చుకొని కట్టినా. కట్టిన తర్వాత నువ్వు డబ్బులు కట్టేందుకు ఆ కొత్త నీళ్ళు లేదు, నీకు కాలనీ రాదు. ఇది ఏంది చెప్పు.
బాయ్ పంచాయత్ సెక్రటరీ ఎక్కడ?
ఆ? అదే అదే ఇప్పుడు ల్యాండ్ లేకపోతే మీకు ఆన్లైన్ చేసేటప్పుడు తెలిసిపోద్ది. ల్యాండ్ లేకపోతే ఆన్లైన్ లో తీసుకోరు అసలు, తక్కువ ఉంటే. అర్థం కదా? ల్యాండ్ లేకపోతే తీసుకోరు అసలు, ల్యాండ్ ఖచ్చితంగా ఉంటుంది. ఆ, నువ్వు రా, ముందుకు రా, నువ్వు ముందుకు రా, ఏందో చెప్పు, నిదానంగా చెప్పు, నిదానంగా చెప్పు, నిదానంగా చెప్పు.
ఎక్కడెక్కడ ఉందో అవన్నీ మీకు కొలతేసి అప్పచెప్తారు. నాకు అన్నీ తీరుస్తారు మీకు. ఇక్కడ మీరు ఒకటే, మీకు అలాట్ అయింది కూడా మీరు తీసుకోలేకపోతే సరేనే.
పెద్దలకి, రాజగోపాల్ రెడ్డి సార్కి ఫస్ట్ మా కాలనీకి వచ్చిన స్వాగతం పలుకుతూ, మొదటగా మాకు ఈ భూమికి ప్రధాన సమస్య అయినా కూడా మన మిత్రుడు ఉన్నాడు, మాకు సహకరిస్తారని మీ ద్వారా కోరుకుంటున్నాము. ఖచ్చితంగా సహకరిస్తారు. ముఖ్యంగా మాది కంచుకోట వంద సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ గారి నుంచి, అన్నగారి అన్న దగ్గర నుంచి కానీ మన అందరికీ ఒక్క ఓటు కూడా కంచుకోట ఇది. బోయమడుగులు అంటే ఉదయగిరి నియోజకవర్గంలోనే ఫస్ట్ ఎస్సీ కాలనీకి పేరు ఆగయ్య. కాబట్టి మాకు రోడ్లు అధ్వానంగా ఉన్నాయి కాబట్టి దయచేసి మాకు సిమెంట్ రోడ్లు ఎస్సీ స్లాబ్ సప్లై కింద పెట్టండి, లేకపోతే అన్ని రోడ్లు పూర్తి చేస్తారని ఘనమైన నేను కోరుకుంటున్నాము. త్వరలో మిమ్మల్ని ఎమ్మెల్యే మా సాక్షికలు చేస్తామని ఆశిస్తున్నాం కాబట్టి రోడ్లు వేసి మమ్మల్ని కొంచెం మీరు కనపస్తారని ఆశిస్తున్నాం. Thank you sir.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December twenty second Nellore. See you there.
Dress Circle shopping mall ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. నలభై వేల చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.